పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు జనన విధానంలో చాలా చాలా వైటల్ రోల్ని ప్లే చేశారు. నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఎందుకంటే పరిశుద్ధాత్మ వెనకతల పనిచేస్తున్నాడు. ఇంత ఆడ్ సిచ్యువేషన్లో నువ్వు నార్మల్గా బ్రతుకని ఎందుకు చెప్తున్నాడు దూతగారు? నువ్వు మామూలుగా ఆమెను చేర్చుకో. అరే ఎలా చేర్చుకుంటారు ప్రభువా ఎట్లా ఉంటే? మూడు నెలలు ఊరెళ్ళింది, ఊరి నుంచి రాబడికి గర్భవతిగా ఉంది, నేనేమో ఇక్కడ ఏ భోజనాలు పెడదాం ఇది అదని అంత మెనూ రెడీ చేస్తున్నాను, ఏమీ జరగనట్టు హాయ్ హాయ్ అని మామూలుగా ఎలా మాట్లాడమంటావు నువ్వు? చాలా ఆడ్ సిచ్యువేషన్స్లో నార్మల్గా ఎట్లా బ్రతకగలం? పరిశుద్ధాత్మ బ్యాక్గ్రౌండ్లో పనిచేస్తున్నాడు అనే సత్యం గ్రహించగలిగితే, దేవుని యొక్క ఆత్మ చేత మన జీవితాలు కట్టబడుతున్నాయి అనేది మన యొక్క గ్రహింపునకు సరి అయిన రీతిలో వస్తే, అది ఎంత సంక్లిష్టమైన పరిస్థితి అయినా, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అయినా నువ్వు నార్మల్గానే డీల్ చేయడం అనేది నేర్చుకుంటావు. క్రైసిస్ హ్యాండ్లింగ్ అంటాం. సంక్షోభాలు వస్తాయి, ఎందుకు రావు? మనుషులకి సంక్షోభాలు వస్తాయి, క్రైస్తవులకు ముందే వస్తాయి రకరకాల సంక్షోభ సంక్షోభాలను ఎట్లా ఎదుర్కొంటావు? భయపడకుము. పరిశు ఈ ఈ ఎట్లా జరిగింది ఇదంతా అంటే, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది. పరిశుద్ధాత్ముడు బ్యాక్గ్రౌండ్లో పనిచేసినప్పుడు పరిస్థితులు మామూలు బయట ప్రపంచంలో ఉన్నట్లుగానే ఉండవు. ఆ పొత్తు తెచ్చుకున్నామా, తిన్నామా, కథలు చెప్పుకున్నామా, సీరియల్ చూసామా అన్నట్టుగా ఉండదు. యోసేపు స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి తలకే బాదుకున్నట్టు ఉంటుంది. మరి వాళ్ళ అమ్మోళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక, యోసేపుకి ఏం చెప్పాలో అర్థం కాక, ఏమీ అర్థం కాక తలకాయ కొట్టుకున్నట్టు ఉంటుంది.